క్రికెట్లో ఐపీఎల్కి ఉండే క్రేజ్ మామూలుగా ఉండదు. అందులో ఒక జట్టైన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు యజమాని కావ్య మారన్కి ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంటుంది. వేలం మొదలుకుని జట్టు ఆడే ప్రతి మ్యాచ్లోనూ ఎక్కడ చూసినా ఆమె కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సన్ రైజర్స్ జట్టు ఆడే మ్యాచ్ల్లో కావ్య ఎక్స్ప్రెషన్స్ వైరల్ అవుతూ ఉంటాయి. ఆ జట్టు ఆటగాళ్లు బౌండరీలు కొట్టినా, వికెట్లు తీసినా కెమెరామెన్లు వెంటనే కావ్య మారన్ వైపు కెమెరాలు తిప్పేస్తూ ఉంటారు. టీం గెలిచినప్పుడు సంబరాలు చేసుకునే కావ్య ఓడిపోయినప్పుడు ఏడుస్తూ బుంగమూతి పెట్టుకోవడం చూస్తే ఫ్యాన్స్కి గుండె చివుక్కుమంటుంది. తమిళనాడుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, Sun Group founder Kalanithi Maran కుమార్తెనే ఈ కావ్య మారన్. 1992 ఆగస్టు 6న చెన్నైలో జన్మించింది. కావ్య 2018 నుంచి సన్ రైజర్స్ హైదరాబాద్ సీఈఓగా వ్యవహరిస్తోంది. ప్రస్తుతం కావ్య మారన్ పెళ్లికి సంబంధించి ఓ వార్త వైరల్ అవుతోంది. కోలీవుడ్ కి చెందిన మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ రవిచంద్రన్తో కావ్య పాప పెళ్లికి సిద్ధమైందన్న వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. ఏడాది కాలంగా డేటింగ్లో ఉన్న వీరిద్దరూ తమ రిలేషన్ను వివాహబంధంగా మార్చుకోవాలని చూస్తున్నారట. అనిరుద్ బంధువైన సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ పెళ్లిపై కళానిధి మారన్తో మాట్లాడినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అయితే సోషల్ మీడియాలో వస్తున్న ఈ వార్తలలో ఎటువంటి నిజం లేదని అనిరుద్ బృందం స్పష్టం చేసింది. kavya maran anirudh కేవలం స్నేహితులు మాత్రమేనని, వారిద్దరూ డేటింగ్లో ఉన్నారు, త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారంటూ వస్తున్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని తెలిపారు. ఇలాంటి వార్తలను ఎవరూ నమ్మొద్దని సూచించారు. దీంతో ఈ పుకార్లకు చెక్ పడినట్లయింది. అయితే 30 ఏళ్లు దాటినా చూడటానికి టీనేజ్ కుర్రాడిలా కనిపించే అనిరుద్ మామూలోడు కాదు. తరచూ ఏదో ఒక హీరోయిన్తో డేటింగ్లో ఉన్నాడంటూ వార్తలొస్తూనే ఉంటాయి. హీరోయిన్లు కీర్తి సురేష్, త్రిష, సింగర్ జోనితా గాంధీ ఇలా అనేక మందితో తాను ప్రేమాయణం నడుపుతున్నట్లు గతంలో వార్తలొచ్చాయి. అలాగే కొన్నాళ్ల క్రితం నటి ఆండ్రియాతో మనోడి ఘాటు ముద్దుల ఫోటోలు పెద్ద కలకలమే రేపాయి.